హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి మా dragon fruit plant. దీనికి స్టార్టింగ్ వచ్చి చిన్న బడ్ వస్తుంది అనమాట, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ స్టేజ్ వచ్చి మనకి ఇలా పొడుగ్గా వస్తుంది అనమాట. కిందేమో మనకి బ్యాక్ సైడ్ ఏమో మనకి ఫ్రూట్ వస్తుంది, ఈ ముందేమో మనకి ఫ్లవర్ వస్తుంది అనమాట కొన్ని రోజులకి. అది వచ్చి వైట్ ఫ్లవర్. ఇవి వచ్చి మొత్తం ఇలా ఉంటాయి. మేబీ రేపటికి అయితే వైట్ ఫ్లవర్ రావచ్చు, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారా, ఇట్లన్నిటికీ ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఒక 2-3 రోజులకి ఆ ఫ్లవర్ అనేది వాడిపోయి తర్వాత మనకి ఫ్రూట్ అనేది రెడీ అవుతుంది కొన్ని రోజులకి. ఇది వచ్చి పింకిష్ dragon fruit అనమాట. ఇలా పింక్గా బాగా పింక్ అయిపోయి మనకి ఫ్రూట్ అయితే ముగ్గుతుంది అనమాట, రైప్ అవుతుంది. సో ఇవన్నమాట స్టేజెస్. ఇది వచ్చి పింక్ అనమాట. లోపల మనకి కట్ చేయగానే లోపల అంతా మనకి పింకిష్గా చాలా స్వీట్గా ఉంటుంది. ఇది వైట్ కలర్లో అండ్ ఎల్లో కూడా ఉంటుంది అనుకుంటా, I'm not sure. మీకు తెలిస్తే కనుక నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ వస్తుంది అనమాట, మేబీ రేపుకి రావచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే ఫ్లవర్స్ని షేర్ చేస్తాను.